Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు ఈ జిల్లాల వారికి, ఇన్ని ఎకరాల వారికి ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందించనున్నట్లు చెప్పడం అయితే జరిగింది. మరి నిన్నటి వరకు కూడా మనకు అంటే ముప్పై తారీఖు వరకు కూడా, ఏప్రిల్ ముప్పై వరకు కూడా ఐదు ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు వేస్తామని చెప్పారు. ఐదు ఎకరాల వారికి జమ చేసినట్లు కూడా ఆదేశాలు అయితే అందించారు. మరి ఇక్కడ తాజాగా మనకు ఇక ఐదు ఎకరాల పైన నుంచి పది ఎకరాల వరకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాల వారికి ఒక ఆరు ఎకరాల వారికి నుంచి అంటే ఐదు ఎకరాల పైన నుంచి పది ఎకరాల వరకు ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు పూర్తి సమాచారం, పూర్తి డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి వెంటనే కూడా ఒక డబ్బులను అయితే తీసుకోండి. ఇక అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతు భరోసా అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయలు అంటే విడతకు ఆరు వేల రూపాయలు చొప్పున ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఆరు వేల రూపాయలనైతే వారికి జమ చేస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఐదు ఎకరాల వరకు నిన్నటిలోపు పూర్తిగా డబ్బులను జమ చేసినట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక త్వరలోనే మనకు పది ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని అందిస్తున్నట్లు మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. ఇప్పటికే మనకి యొక్క డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా అనేక కారణాల వల్ల ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయలేకపోయింది. మరి ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాల పైనుండి పది ఎకరాల లోపు భూములు కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పది ఎకరాల వరకు కూడా అరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి వారు ఎంత కూడా ఎదురు చూసినట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఇంకా ఎవరైనా సరే ఇప్పటి వరకు కూడా విడుదల చేసిన ఐదు ఎకరాల డబ్బులు కనుక జమ కాకుండా ఉంటే మీరు నేరుగా ఏఈఓ గారిని కలవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఏఈఓ గారిని కలిసి ఎందుకు ఈ యొక్క డబ్బులు జమ కాలేదు అనే విషయాన్ని తెలుసుకుని ఆ యొక్క డబ్బుల విడుదలకు మీరు అంటే డబ్బులు రావడానికి మీరు ఏం చేయాలో అదంతా కూడా మీరు చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా ద్వారా డబ్బులు ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం మనకు పిఎం కిసాన్ ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి సిద్ధమైపోయిందనమాట. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రెండు వేల రూపాయలు అయితే పడ్డాయి. మరి ఇక ఇరవై విడత కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి రెండు వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే మనకు రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉన్నాయి. రైతు భరోసా ఐదు ఎకరాలకు విడుదల చేస్తుంటే పిఎం కిసాన్ పంతొమ్మిది విడతల డబ్బులను అయితే పూర్తి చేయడం జరిగింది. మరి రైతు భరోసా పిఎం కిసాన్తో పాటుగా పంట నష్టపరిహారాన్ని ఇచ్చేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి పంట నష్టపరిహారం కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కో రైతుకు కూడా ఎకరానికి మనకు దాదాపు పదివేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉన్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయించినా కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు. అనే అంతేకాకుండా మనకు అనేక విధాలుగా కూడా రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా అంటే పంట నష్టపరిహారాన్ని కూడా ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా, పిఎం కిసాను, అలాగే పంట నష్టపరిహారం ఇలా మూడు పథకాల ద్వారా కూడా ఒకేసారి రైతులకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. కాబట్టి ఏం చేస్తారంటే ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అలాగే ఇటీవల కేంద్ర ప్రభుత్వం రైతు గుర్తింపు కార్డును అయితే ప్రవేశపెట్టడం జరిగింది. మరి రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీ యొక్క one B xerox, Aadhaar card xerox, phone నెంబర్తో మీరు ఏఈఓ గారిని కలిసి దరఖాస్తు చేసుకోవాలి. ఈ రోజు నుంచి కూడా మనకి రైతు గుర్తింపు కార్డుకు రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇటీవల హైదరాబాద్కు వెళ్ళి శిక్షణ కూడా తీసుకున్నారు ఏఈఓ గారు. మరి వాళ్ళని కలిస్తే మీకు ఈ రైతు గుర్తింపు కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలండి. ఎందుకంటే అర్హత ఉన్న రైతులకు మాత్రమే ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి మీరు. మరి ఇది మర్చిపోవద్దు. ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూ ఉన్నాను, గుర్తు చేస్తున్నాను మీకు. ఎందుకంటే ఎక్కడా కూడా ఇంతవరకు ఏ ఛానల్లో కూడా రాలేదు, మన ఛానల్లోనే ఫస్ట్ టైం మీకు ఇన్ఫర్మేషన్ నేనైతే ఇచ్చాను. మరి రైతు గుర్తింపు కార్డుకు మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి ఏఈఓ గారిని కలిసి. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయి, మరి ఒకేసారి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా ఐదు ఎకరాల పైన నుంచి పది ఎకరాల వరకు, అలాగే మనకు దీంతో పాటుగా పంట నష్ట పరిహారం, మనకు పిఎం కిసాన్ ఇవన్నీ కూడా మీకు రాబోతున్నాయి. రైతులంతా కూడా రెడీగా ఉండండి. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ రైతు గుర్తింపు కార్డుకు తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మీరు రైతు భరోసా ద్వారా పది ఎకరాలకు అరవై వేల రూపాయల వరకు కూడా మీరు సాయాన్ని అయితే పొందవచ్చు. తర్వాత మీరు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులు పూర్తి అయిపోయింది కాబట్టి మనకు ఇరవై విడత డబ్బులు కూడా రాబోతున్నాయి. మరి ఈ విధంగా రైతులకు ఎంతో మేలు చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం అయితే మీకు డబ్బులను అయితే వేయబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, బ్యాంక్ అకౌంట్కు ఆధార్, ఫోన్ నెంబర్ ఇవన్నీ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు అయితే ఇస్తాయి. మరి ఈ రోజు నుంచి ఏడు ఎకరాల వరకు నలభై రెండు వేల రూపాయల వరకు కూడా ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు జాబితాలో ఉన్నారా లేదా చెక్ చేసుకుని మీరు కనుక కనుక్కుంటే మీకు తప్పకుండా యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి ఇది చాలా మంచి అవకాశం. తెలంగాణ ప్రభుత్వం అయితే అనేక విధాలుగా కూడా మీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి డబ్బులు అయితే వస్తాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. డబ్బులు పడ్డాయా లేదా అని చెక్ చేసుకోండి. అంటే ఐదు ఎకరాల లోపు వారికి పడ్డాయా లేదా, మరి దాని తర్వాత ఆరు ఎకరాలకు పడ్డాయా లేదా అని చెక్ చేసుకోండి. తర్వాత ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు, తొమ్మిది ఎకరాలు, పది ఎకరాలు ఇలా డబ్బులు అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు అయితే ఇస్తూ ఉంటాయి. మరి రైతు భరోసానే కాదు, పిఎం కిసాన్ ద్వారా కూడా మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. సరిగా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు ఆలోచించినట్లుగానే వారికి ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి ఇక రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే ఈ రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు పడుతూ ఉన్నాయి. కొంతమంది రైతులకు ఇంకా సాంకేతిక కారణాల వల్ల మనం ముందుగా చెప్పుకున్నట్లు డబ్బులు జమ కాలేదని చెబుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇంకా మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే వేస్తూ ఉంది. మరి పిఎం కిసాన్ కింద ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది పంతొమ్మిది విడతల డబ్బులు అయితే పూర్తయిపోయింది. మరి ఇరవై విడత డబ్బులు కూడా రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకున్నటువంటి వారికి మనకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే అందించారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని పిఎం కిసాన్ మరియు రైతు భరోసా సాయాన్ని అయితే పొందండి. ఇది మనకు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి.